క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
రెండవ భద్రాచలంగా వ్యవహరించబడే తెనాలి పట్టణం సీతారాముల కళ్యాణం, శ్రీరామనవమి ఉత్సవాలకు సిద్ధమైంది. గాడిబావి సెంటర్లోని దొంగరాముడి గుడిగా పిలువబడే శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం, బోసు రోడ్లోని శ్రీ రామ మందిరం ఉత్సవాలకు సిద్ధమైనాయి. నాదరపేటలోని కీర్తిశేషులు ఆడిదం రామారావు బృందం ప్రారంభించిన ఉత్సవాలను ప్రస్తుతం మేకల చిరంజీవి, వాడపల్లి శివరామకృష్ణ ప్రసాద్ తదితర మిత్ర బృందం నిర్వహిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా చలువ పందిళ్లతో దేవాలయాలు సరికొత్త శోభను సంతరించుకున్నాయి. ఏప్రిల్ పదిహేడవ తేదీన బుధవారం ఉదయం సీతారామ కళ్యాణోత్సవానికి తెనాలి పట్టణం సిద్ధమైంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం అనే మంత్రానునానుడిగా శ్రీరామ రాముని ప్రతి భక్తులు జపించి నామం జపించుతూ నామాన్ని రాయుతున్నారు. అదేవిధంగా భద్రాచలంలో కూడా స్వామివారి యొక్క కైంకర్యం జరుగుతుంది. ఆ కైంకర్య రూపము ఈ అనాదిగా పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం నుంచి భద్రాచలంలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగును ఇక్కడ. కావున భక్తులెవరు స్వామివారి యొక్క ముత్యాల తలంబ్రాలు, తర్వాత స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చూచుటకు తరించి రామనామాన్ని భక్తియుక్తంగా జపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.